రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఆ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రసవత్తరంగా రాజకీయాలు స్టార్ట్ అయిపోయాయి. ఎన్ఆర్ఐస్ ఎటువైపు ఉండే అవకాశాలు ఉన్నాయి యాజ్ ఏ ఎన్ఆర్ఐగా? ఇంకోటి ఏంటంటే ఎన్ఆర్ఐస్ ఎటువైపు ఉన్నా కూడా వాళ్ళకి ఎటువంటి న్యాయం జరగదని కొంతమంది ఎన్ఆర్ఐస్ చెప్పుకొచ్చారు సోషల్ మీడియా వేదికగా. మరి వైఎస్ఆర్సిపి ప్రభుత్వం వారికి ఎలా ఎలా చూస్తుంది రానున్న రోజుల్లో? మరి దీనిపై ఎలా స్పందిస్తారు మరి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎన్ఆర్ఐస్ అంటే ఇక్కడి నుంచి కష్టపడి వేరే దేశానికి వాళ్ళ స్వశక్తితో వెళ్ళి వాళ్ళ మేధాశక్తితో అక్కడ మంచి ఉద్యోగాల్లోనే మంచి వ్యాపారాల్లోనే స్థిరపడిన వాళ్ళు మోస్ట్ ఆఫ్ the NRIs. వీళ్ళంతా cream, mostly talented people and చాలా సాక్రిఫైస్ చేసి దూరంగా ఉండి తన ఫ్యామిలీ బాగు కోసం మొత్తం అక్కడ డబ్బులు సంపాదించుకుంటా ఇక్కడ ఉన్న వాళ్ళని వాళ్ళని బతికిచ్చే వాళ్ళే ఎన్ఆర్ఐలు. కాబట్టి no doubt they are all real heroes in a way. So next question asking about their political opinion. వాళ్ళ జనరల్గా ఎన్ఆర్ఐలు ఎవరైనా చదువుకున్న వాళ్ళు, ఎడ్యుకేటెడ్ ఏం ఆలోచిస్తారో మంచి లీడర్షిప్ కావాలి అని చెప్పి ఆలోచిస్తారు. ఇప్పుడు ఉన్న వాళ్ళ మంచి లీడర్ ఎవరో క్వశ్చన్ ఏముంది, చంద్రబాబు నాయుడు గారు సెవెంటీ ఫైవ్ ఇయర్స్, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు fifty years, of course Pawan Kalyan గారు ఒక సుమారుగా ఆయన ఒక యాభై ఐదు యాభై ఆరు ఉండాల్సింది యాభై రెండు అని చెప్పుకుంటున్నాడు ఎఫిడవిట్ ప్రకారం. సరే, దాని గురించి నేను మాట్లాడను. ఇప్పుడు వీళ్ళ ముగ్గురులో లీడర్షిప్ క్వాలిటీస్, ఒక ఆయన పద్నాలుగేళ్ళు పరిపాలించాడు, పద్నాలుగేళ్ళ అపోజిషన్లో ఉన్నాడు, long one of the longest serving politician. పద్నాలుగేళ్ళు పరిపాలన తర్వాత ఈరోజు ఆయన ఎలక్షన్ ఎజెండాలో ఎలక్షన్ ఆయన పోయే మీటింగుల్లో ఆయన ఏం చెప్తున్నాడు, నేను ఈ పని పద్నాలుగేళ్ళ రూలింగ్ చూసి నాకు ఓటేయమని చెప్పట్లే. ఆయన ఆయన ఒక్కడే పోవటానికి భయం వేసి ఆయన ఒక పక్క సినిమా యాక్టరు దత్తపుత్రుడిని అరువు తెచ్చుకున్న పుత్రుడిని ప్యాకేజ్ ఇచ్చేసి తెచ్చుకుని ఆయన సపోర్టు. తర్వాత రెండోది నెక్స్ట్ అక్కడ రేపు పొద్దున్నే యాక్చువల్గా ఓడిపోతామని ఆయనకు స్పష్టంగా తెలుసు కాబట్టి, సెంటర్లో బీజేపీ వస్తానికి మోస్ట్ ప్రాబబ్లీ ఛాన్స్ ఉంది కాబట్టి మోడీకి భయపడి వాళ్ళతో కాళ్ళ ఎళ్ళబడి కొన్ని రోజుల పాటు మొత్తం వాళ్ళ వాళ్ళు ఈవెన్ అపాయింట్మెంట్ పోయినా వాళ్ళ ఢిల్లీలో వాళ్ళకి గబ్బిలం గోడ గబ్బిలం లాగా ఎలాడి వీళ్ళందరూ పోయి మొత్తం అక్కడ వాళ్ళ కాళ్ళు పట్టుకుని అలయన్స్ ఇచ్చారు. అలయన్స్ ఎందుకు ఇచ్చారంటే కేవలం రేపు పొద్దున ఇక్కడ ఓడిపోయిన తర్వాత నరేంద్ర మోడీ ఆ జైల్లో పెట్టకుండా చంద్రబాబు నాయుడిని కాపాడుతారన్న ఒకే ఒక కారణం. లేకపోతే వీళ్ళు మొత్తం అన్ని సీట్లు బీజేపీకి ఇవ్వాల్సిన పని లేదు, ఎందుకంటే బీజేపీకి అంత బలం లేదు. ఇప్పుడు ఇచ్చిన సీట్లలో కూడా మళ్ళా దానిలో కూడా అంతా తూచి, ఎందుకంటే మొత్తం వీళ్ళే పోయి టీడీపీ వాళ్ళే పోయి జాయిన్ అవుతారు, టీడీపీ వాళ్ళే మొత్తం వేస్తారు. పైగా ఒకటి కూడా గెలిచేది లేదు, అది వేరే విషయం, అది ఎలక్షన్ రిజల్ట్ తర్వాత అది మీకే అర్థం అవుద్ది, అది తీసి పక్కన పెట్టండి. ఎన్ఆర్ఐలు ఎప్పుడైనా కానీ ఎలాంటి లీడర్ని కోరుకుంటారో స్ట్రాంగ్ లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్న వాళ్ళని కోరుకుంటారు. స్ట్రాంగ్ లీడర్ ఉన్న వాళ్ళు అన్డౌటెడ్లీ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఐదేళ్ళు అపోజిషన్లో ఉన్నప్పుడు బ్రహ్మాండంగా పోరాడాడు పోరాడాడు. అట్లాగే ఇప్పుడు ఐదేళ్ళ అధికారం వచ్చిన తర్వాత ninety nine percent of the promises ఆయన ఫుల్ఫిల్ చేశాడు. మోరోవర్ ప్రాజెక్టులు తీసుకోండి, ఇప్పుడు దాదాపుగా ఏ ప్రాజెక్టులు తీసుకున్నా బ్రహ్మాండం. ఆసియా ఖండంలోనే అతిపెద్ద టనెల్ వెలిగొండ ప్రాజెక్టు పూర్తి చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అట్లాగే గ్రీన్ కో ఎనర్జీ ఎనర్జీ ప్రాజెక్టు అక్కడ కర్నూలు దగ్గర, ఏంటి పిన్నాపురం దగ్గర, సో అదంతా పెద్ద ప్రాజెక్ట్ చేస్తానన్నాడు. అలా కాకుండా IT రంగం కూడా వైజాగ్ని హబ్ చేస్తా ఉన్నాడు. ఇన్ఫోసిస్ లాంటి పెద్ద పెద్ద కంపెనీలు వచ్చినాయి. వీటన్నిటికి కాకుండా గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ అని చెప్పి రెండు వేల ఇరవై మూడులో వైజాగ్లో పెడితే, ఇంతకు ముందు మొత్తం చంద్రబాబు నాయుడు గారు పెడితే ఈ సమ్మిట్లో అంతా మొత్తం వీళ్ళు ఎవరినో సినిమా యాక్టర్లని, సినిమాల పార్టీ కదా, ఆ వాసనలో నాటకాలు సినిమాల నుంచి వచ్చిన పార్టీ కదా Telugu Desam, వీళ్ళంతా ఎక్స్ట్రా ఆర్టిస్ట్ని ఆన్లైన్లో తీసుకొచ్చేసి మొత్తం కోట్లు వేయించి ఎంఓయూలు చేయించారు. అంటే ఎంఓయూ అంటే తెలుసు కదా, మెమో ఎంఓయూలు అంటే ఒక పరిశ్రమ మేము స్టార్ట్ చేస్తామని చెప్పి ఇన్ని కోట్లు పెట్టుబడి పెడతామని చెప్పేసి ఎంఓయూలు చేయటం, ఆ తర్వాత ఈ అడ్రస్ ఉండవు. కానీ ఈసారి మొట్టమొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్లో పెడితే దాదాపు పదమూడు లక్షల పదకొండు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు, అది కూడా ఎవరు, అంబానీ, అదానీ, నెక్స్ట్ హెటిరో, మీరు నేమ్ it, మొత్తం అన్ని పెద్ద పెద్ద ఇండియా మొత్తంలోనే అంబానీ అని ఆయన మొత్తం ఇంతవరకు రావటం, ఆయన ఆయన స్వస్థలమైన గుజరాత్ కాకుండా ఇంతవరకు ఏ స్టేటు రాలేదు, మన స్టేట్కే వచ్చాడు. వాళ్ళందరూ ఓపెన్గా పెట్టుబడి పెట్టుబడి పెడతా ఉన్నారు. బిర్లాలు, ఆదిత్య బిర్లా గ్రూప్ వచ్చేసి మొత్తం ఈస్ట్ గోదావరిలో పెట్టింది బలభద్రాపురం దగ్గర ఏంటి. అలాగే అదాని వచ్చేసి వైజాగ్లో పెద్ద data centre, data park start చేస్తున్నాడు. ఇవన్నీ ఈ డెవలప్మెంట్ తర్వాత తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది మనకి. దానిలో దాదాపుగా ఫిషింగ్ సంబంధించిన హార్బర్లు కానీ, పోర్టులు కానీ, ఫిష్ ల్యాండ్స్ కానీ మొత్తం అంతా డెవలప్మెంట్ చేస్తుంది ఎవరు, ఈయన జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే వ్యవసాయం తీసుకున్న బ్రహ్మాండంగా ఉంది, అభివృద్ధి పరిశ్రమలు తీసుకున్న బ్రహ్మాండంగా ఉన్నాయి, IT రంగం తీసుకున్న బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇంకా మరీ ముఖ్యంగా ఈ ఐదేళ్లలో మంది జీడిఎస్పిలో టాప్లో ఉంది. అలాగే మొత్తం కొత్తగా ఆంధ్రప్రదేశ్లో పద్దెనిమిది లక్షల మంది ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేవాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఇది ఐదు సంవత్సరాల్లో పద్దెనిమిది లక్షలు న్యూ ట్యాక్స్ పేయర్స్. అంటే మంది ఎలా ఉందో ఎకానమీ అనేది చూపించడానికి అదొక సూచిక. ఇవన్నీ చూసుకుంటే వ్యవసాయం చూసుకోండి, ఇండస్ట్రీ తీసుకోండి, IT తీసుకోండి, ఫార్మా రంగం అయితే బల్క్ డ్రగ్ పార్కు దాదాపు పదహారు రాష్ట్రాలతో పోటీపడి మనం బల్క్ డ్రగ్ పార్కు సాధించాం. అది కేవలం ఇంకా ఇండియాలో ఓన్లీ ఇంకా రెండు ప్లేసుల్లో మాత్రం ఉంది. హిమాచల్ ప్రదేశ్ ఒకటి, ఇంకా వేరే దగ్గర గుజరాత్లో ఒకటి ఉందనుకుంటా. ఇది మూడోది మనం పదహారు రాష్ట్రాలతో పోటీ పడ్డాం. సో ఇంతింత ప్రెస్టీజియస్ ప్రాజెక్టులు సాధించి అభివృద్ధి పరంగానే, సంక్షేమ పరంగానే, ఈవెన్ హెల్త్ హెల్త్ పరంగా తీసుకుంటే హెల్త్ రంగంలో తీసుకున్న విశేషమైన మార్పులు, పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చారు. ఇంతవరకు ఇంతకుముందు ఎప్పుడు చూసినా డాక్టర్స్ ఉండేవాళ్ళు కాదు, హాస్పిటల్స్ ఉండేవి కాదు ఆంధ్రప్రదేశ్లో. అది గమనించి మొత్తం ఏకంగా పదిహేడు మెడికల్ కాలేజీలు మొత్తం తీసుకొచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఐదు మెడికల్ కాలేజీలు ఆల్రెడీ అడ్మిషన్ స్టార్ట్ అయిపోయినాయి, ఇంకో మిగతా పన్నెండు కూడా అతి త్వరలో స్టార్ట్ అవుతాయి. అలాగే స్కూల్స్ తీసుకోండి, నాడు నేడు కింద ప్రోగ్రాం కింద పదహారు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మొత్తం ఉన్న బిల్డింగ్లు మార్చాడు. అలాగే స్కూల్లో ఐబీ సిలబస్ దశల వారీగా ప్రవేశపెడుతున్నాడు, సిబిఎస్ఈ సిలబస్ ప్రవేశపెట్టాడు, ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ని ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టాడు. అంటే గవర్నమెంట్ దాంట్లో ఇంతకుముందు ఇంగ్లీష్ మీడియం ఉండేది కాదు, మొట్టమొదటిగా ప్రవేశపెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. వీటన్నిటిని పక్కన పెడితే మొన్న ర్యాంకులు చూసుకుంటే నిన్నగాక మొన్న ఈ వీక్లో మొత్తం గవర్నమెంట్ స్కూల్లో విద్యార్థుల ప్రతిభ బ్రహ్మాండంగా ఉన్నాయి, ర్యాంక్స్ కూడా బ్రహ్మాండంగా వచ్చినాయి. మొదటిసారిగా మొట్టమొదటిసారిగా స్వతంత్ర భారతదేశం వచ్చిన తర్వాత, ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత గవర్నమెంట్ స్కూళ్ళు ఫుల్ అవటము, గవర్నమెంట్ స్కూల్ కోసం రికమెండేషన్లు చేయటము, ఇవన్నీ జరిగింది ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలోనే. అలాగే పిల్లలకి ట్యాబులు ఇవ్వటం, అలాగే పోషకాహారాలతో కూడిన మెన్యూ ఏర్పాటు చేయటం, పిల్లలకి స్కూల్ యూనిఫామ్లు ఇవ్వటము, షూస్ ఇవ్వటము, స్కూల్ బుక్స్ ఫ్రీగా ఇవ్వటము, దీనన్నిటికీ కాదనకుండా మొత్తం మధ్యాహ్న భోజన పథకం పెట్టడం, ఇయే కాకుండా వాళ్ళకి ఇబ్బంది లేకుండా అమ్మఒడి పెట్టడం, విద్యాదీవెన పెట్టడం, వసతి దీవెన పెట్టడం, విద్యారంగంలో పెను మార్పులు చేశాడు. అలాగే గిరిజనులకు సంబంధించింది ఒక గిరిజన యూనివర్సిటీ ఏర్పాటు చేశాడు. అట్లాగే మొత్తానికి prestigious one of the prestige institute I I F T, Indian Institute of Foreign Trade, only ఢిల్లీలో మాత్రమే ఉంది ఇప్పుడు. సెకండ్ది మనకు వచ్చింది కాకినాడలో మొన్న ఈ మధ్య ఓపెన్ చేశారు. అలా చూసుకుంటే ఇంకా చెప్తా పోతే నేను చాలాసేపు చెప్పాల్సి వస్తుంది. ఓవరాల్గా అన్ని రంగాల్లో ఈ రంగం అని ఆ రంగం అని లేకుండా అభివృద్ధిలో శరవేగంతో ముందుకెళ్తుంది కాబట్టి లీడర్షిప్ మనం చెప్పాల్సిన పని లేదు, మనం ఎంత మాట్లాడాల్సిన పని లేదు. ఇప్పుడు సచిన్ టెండూల్కర్ గురించి చెప్పాలంటే సచిన్ టెండూల్కర్ మాట్లాడాల్సిన పని లేదు, సచిన్ టెండూల్కర్ ట్రాక్ రికార్డ్ చూస్తే సరిపోద్ది. అలాగే ఒక హీరో పెద్ద హీరో అని చెప్పి మనం చెప్పాలంటే ఆయన పెద్దగా మాట్లాడాల్సిన పని లేదు, ఆయనకు వచ్చిన కలెక్షన్ చూసి మొత్తానికి చెప్తారు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనులు చూస్తే అసలు ఈయన చేసిన పనులు చూసి పైగా ఈయన డైరెక్ట్గా చెప్తా ఉన్నారు, ఈ ఐదు సంవత్సరాల్లో మీకు మంచి జరిగింది, మీ ఇంట్లో మంచి జరిగిందని తెలిస్తేనే మొత్తానికి ఓటేయమని చెప్తున్నాడు ఈయన. పద్నాలుగేళ్ళు పరిపాలించిన ఆయనల్లా మొత్తానికి ఇప్పుడు పక్క ఎమ్మటే పక్క చూపులు చూస్తున్నాడు, వెనక చూపులు చూస్తున్నాడు, పై చూపులు చూస్తున్నాడు. ఎందుకంటే ఆయన మీద ఆయనకి నమ్మకం లేదు, పక్కన ఆయన ఎవరికో కావాలి, పైనుంచి సెంట్రల్లో సపోర్ట్ కావాలి. ఇది క్లియర్గా ఇది అర్థమైపోతుంది. ఇది మామూలు వాళ్ళకి, చదువుకు లేని వాళ్ళకి, మామూలు వాళ్ళకి అర్థమవుతుంది. అట్లాంటిది ఎన్ఆర్ఐలకి, చదువుకున్న వాళ్ళకి ఇది ఈజీగా అర్థమైపోతుంది కాబట్టి అభివృద్ధి అంతా కనిపిస్తుంది, వినిపిస్తుంది కాబట్టి డెఫినెట్గా వితౌట్ ఎనీ డౌట్ అన్డౌటెడ్లీ మొత్తం వాళ్ళంతా N R Is ninety percent, more than ninety percent మొత్తం అంతా వైఎస్ఆర్సీపీకి వస్తారు. టెన్ పర్సెంట్కి వెనకటి నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళంతా వాళ్ళకి అభివృద్ధి కనిపించదు, అభివృద్ధి వినిపించదు, లేదా అభివృద్ధి చూడకూడదు, అభివృద్ధి చెప్పకూడదు అని చెప్పి ఈనాడు, ఆంధ్రజ్యోతి లేకపోతే టీవీ ఫైవ్ ఈ లోకాల్లో ఉండేవాళ్ళు వాళ్ళ పిచ్చి లోకాల్లో వాళ్ళు ఉన్నాయండి. కానీ రిజల్ట్ తర్వాత తెలిసిపోద్ది మొత్తం. ఎన్ఆర్ఐల సపోర్టు ఇక్కడే ఉంటుంది. నెక్స్ట్ డెఫినెట్గా గెలబోయేది జగన్మోహన్ రెడ్డి గారే. తర్వాత మీరు అడిగిన ఇంకో క్వశ్చన్, ఎన్ఆర్ఐలకి ఇంపార్టెన్స్ లేదు అని చెప్పి అంటా ఉన్నారు. ఎన్ఆర్ఐలకి ఇంపార్టెన్స్ ఉంది, ఎందుకంటే విడదల రజని ఆమె NRI, చక్కగా ఆమె తీసుకొచ్చేసి ఒక ఎమ్మెల్యే సీట్ ఇచ్చేసి తర్వాత చాలా ఫస్ట్ టర్మ్లోనే మరి హెల్త్ మినిస్టర్కి ఇచ్చారు. అలాగే మరి కేతిరెడ్డి ఆయన ఉన్నాడు కదా, ధర్మవరం ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి, ఆయన NRI.
మొత్తం అలాగే చాలామంది ఉన్నారు. ఇంకా డెఫినెట్గా అవకాశం ఉన్న చోటల్లా ఫిట్ చేస్తారు. ఇంకా బహుశా ఫస్ట్ టర్మ్లో అలా అలా ఉన్నా కానీ నెక్స్ట్ టర్ము డెఫినెట్గా ఇంకా మోర్. అలాగే ఎన్ఆర్ఐ కన్వీనర్ని పెట్టి ఎన్ఆర్ఐ ఇష్యూస్ మీద మొత్తం అంతా అక్కడ ఏ సమస్యలు ఉన్నా కానీ మొత్తం గవర్నమెంట్తో కోఆర్డినేట్ చేస్తూ ఉన్నారు. రేపు రాబోయే కాలంలో ఎన్ఆర్ఐలకి మరింత మొత్తానికి డెఫినెట్గా ప్రయారిటీ ఇస్తారని అయితే మాకు నమ్మకం ఉంది.
ఈసారి అధికారంలోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తే ఎన్ఆర్ఐ కార్పొరేషన్ కానీ ఫెడరేషన్ కానీ చేసే ఆలోచన ఏమన్నా ఉందంటారా జగన్మోహన్ రెడ్డి గారు?
అలా
మరి మీరు ఎప్పుడైనా ఈ విషయం మీద చర్చించారా?
అది అంటే ఒకటి మాత్రం నేను ఆయన యాక్చువల్గా మా పార్టీ నాయకుల దృష్టికి మాత్రం తీసుకెళ్ళాను.
అదే
అందరికీ యాక్చువల్గా మొత్తం అంతా కులాల వారీగా మతాల వారీగా రిజర్వేషన్లు ఉన్నాయన్న మనం ఎన్ఆర్ఐలకి ఎందుకంటే మహాత్మా గాంధీ NRI, స్వతంత్ర పోరాటం యాక్చువల్గా ఆయన బయటకు వచ్చిన తర్వాత పోరాడింది NRI, అలాగే స్వర్గీయ నెహ్రూ గారు NRI. మిగతా ఎన్ఆర్ఐలు అంతా ఏంటంటే అవుట్ సైడ్ ఎక్స్పోజర్ ఉన్నాళ్ళు, probably they have global exposure, so I think they can take usually better decision than here people అని చెప్పింది నా ఇది. అందుకని నేనేమన్నానంటే మాకు అందరిలాగే కోటాలాగే స్పోర్ట్స్లో కోటా ఎలా ఉందో లేకపోతే ఇవన్నీ కోటా ఎలా ఉందో ఎన్ఆర్ఐలకు కూడా కోటా పెట్టమని అయితే నేనైతే ప్రపోజల్ పెట్టాను. చూద్దామని నవ్వారు, బట్ నథింగ్ సీరియస్. డెఫినెట్గా రాబోయే కాలంలో ఖచ్చితంగా అడుగుతాము. ఫెడరేషన్ కార్పొరేషన్ సంగతి పక్కన పెడితే ఎన్ఆర్ఐలకు ప్రయారిటీ అంటే ఎన్ఆర్ఐలు అంటే యూజువల్గా చదువుకున్న వాళ్ళు ఎడ్యుకేటెడ్ ఉంటారు కాబట్టి మరింత ఏదైనా కానీ ఈజీగా టెక్నాలజీ కానీ ఏదైనా అడాప్ట్ చేసుకోగలరు, ఎక్స్పోజర్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఇస్తే కనుక అవకాశాలు మెరుగ్గా ఉపయోగించుకోగలరు అనే దాని మీద మొత్తం మనం డెఫినెట్గా మేము అడుగుతాము. వాళ్ళు సానుకూలంగా స్పందిస్తారని అయితే డెఫినెట్గా అనుకుంటా ఉన్నాను.
right, thank you sir.
Thank you.